ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈరోజే ఫిబ్రవరి ఒకటవ తారీఖు, అంటే ఈ నెలలో మొదటి రోజు. ఈ రోజు నీకు ఒక ఆలోచనని ఇస్తున్నాను. ఈ ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే ఇది నీ జీవిత గమ్యాన్నే మార్చివేస్తోంది. ఈ యొక్క నీ గమ్యం ఏంటో ఈ వెంటనే తెలుసుకో. మూడు నిమిషాలైనా విను తల్లి, ప్రాప్తం ఉంటేనే ఇది నీ కంట పడుతుంది, నువ్వు వినగలుగుతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆలస్యం చేయకుండా సందేశం విన వినేద్దాం. సందేశం వినే ముందు చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల కష్టాలు అక్క, ఈ కష్టాలు మేము పడలేకపోతున్నామక్క, ఈ బాధలు మేము తట్టుకోలేకపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి పదే పదే అడుగుతూ ఉన్నారండి. వారందరి కోసం చెప్తున్నాను. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి నేను బయటపడి ఈ రోజున జీవితంలో సంతోషంతో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీకు జరగాలి, సంతోషం మీ జీవితాలలో నిండాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టిన వెంటనే చూస్తూ చూస్తూ ఉండంగానే ఒక నెల కూడా పూర్తయిపోయింది. రెండవ నెలలోకి అడుగు పెట్టావు. జీవితంలో ఏ మార్పు జరగలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు బిడ్డ. అయితే రెండవ నెలలో మొదటి రోజు ఈరోజు. ఇంకా నీకు సంవత్సరంలో పదకొండు నెలలు నిండి ఉన్నాయి. అంటే నిండుగా పదకొండు నెలలు ఉన్నాయి. ఈ పదకొండు నెలలలో నీ యొక్క బాధలు కష్టాలు తీరిపోయి ఆనందాన్ని ఆహ్వాదించాలి అని చెప్పి ఏ వ్యక్తికైనా కూడా ఉంటుందమ్మా. అదే నువ్వు కోరుకుంటున్నావు. నువ్వు కోరుకున్న కోరికలేవి కూడా తప్పు కాదు తల్లి, కానీ నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన మాత్రమే తప్పు. ఎందుకు ఈ తండ్రి ఇలా చెప్తున్నారో ఈ చిన్న కథని చెప్తాను. ఈ కథని జాగ్రత్తగా విను తల్లి. ఈ కథలో నీ యొక్క తప్పేంటో పూర్తిగా నీకు తెలిసిపోతుంది. ఒక ఊరిలో ఒక మహారాజు ఉన్నారు. మహారాజు తన కుటుంబాన్ని ఎంత చక్కగా చూసుకుంటారో తన రాజ్యంలోని ప్రజలను, రాజ్యాన్ని కూడా అంతే చక్కగా చూసుకుంటారు. అయితే తన రాజ్యంలో ముగ్గురు ఏకైక మంత్రులు ఉన్నారన్నమాట. అంటే ముగ్గురు కూడా చాలా ముఖ్యమైన వారు. ఆ ముగ్గురు మంత్రులు కూడా తమ విధులను సరిగ్గా నిర్వహించడం లేదు అని చెప్పి రాజుగారికి అనుమానం వచ్చింది. కానీ ఆ ముగ్గురిలో ఎవరు విధిని నిర్వహించడం లేదో ఆ రాజుగారికి అస్సలు అర్థం కావడం లేదు. ఆ ముగ్గురిలో ఒకరిని ఎవరో పట్టుకోలేకపోతున్నారు. ఒకరోజు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. ముగ్గురు మంత్రులను పిలిపించి, మీరు అడవికి వెళ్ళి నా కోసం చాలా తాజాగా ఉన్న రుచికరమైన పండ్లని కోసుకురండి. ఆ పండ్లు నాకు నెల రోజులకి సరిపడాలి. ఎవరి దారి వారే చూసుకోవాలి. ముగ్గురు ఒకే చోట కాదు, వేరు వేరు దారుల్లోకి వెళ్ళి నాకు నెలకి సరిపడా పండ్లని తీసుకురండి అని చెప్పి పంపిస్తారనమాట. అయితే ఆ మంత్రులు కూడా సరేనని చెప్పి ముగ్గురు మూడు బుట్టలను తీసుకుని అడవికి బయలుదేరతారు. తలా ఒక దిక్కుకి ముగ్గురు మూడు దిక్కులకు వెళ్తారనమాట. అయితే అందులో మొదటి మంత్రి చాలా మంచివాడు, రాజుగారి దగ్గర చాలా విశ్వాసంగా పనిచేసే వ్యక్తి. ఆ మొదటి మంత్రి ఏం చేస్తారు అంటే చాలా రుచికరమైన పండ్లను ఫ్రెష్గా తాజాగా, అందులో రాజుగారు అన్న మాట కూడా గుర్తుకు వచ్చింది. నెల రోజులకి సరిపడా అన్నారు కాబట్టి కొంచెం దోరగా ఉన్న పండ్లు, నెల రోజులు నిల్వ ఉన్నా కూడా పాడవ్వని పండ్లు తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఏరుకొని కొంచెం సమయం పట్టినా కూడా జాగ్రత్తగా ఆచితూచి కాయలను కోసుకొని బుట్ట నిండా నింపుకున్నాడు మొదటి మంత్రి, చాలా చక్కటి రుచికరమైన పండ్లను. ఇక రెండవ మంత్రి ఏమ ఏం చేశాడు అంటే, ఏ పండ్లైతే ఏమైంది, రాజుగారు చూస్తారా పెడతారా, నాతో పాటు ఆ ఇద్దరు కూడా తీసుకుని వస్తారు, ఎన్ని పండ్లను తింటారు, ఏవో తీసుకుని వెళ్దాంలే అని చెప్పి ఆ చెట్టు కింద పండిపోయి రాలి పడిపోయి ఉంటాయి కదా పండ్లు, ఆ రాలి పడిపోయిన పండ్లను ఏరుకుంటాడు రెండవ మంత్రి. ఆ ఏరి ఆ కొంచెం మెత్తగా ఉన్నవి, కొంచెం రాళ్ళ దెబ్బలు తగిలి పగిలిపోయినవి, కొంచెం బాగా మిగల పండిపోయి వాసన వస్తున్నవి తీసుకొని తనైతే ఆ బుట్ట నిండా నింపుకుంటాడనమాట. ఇక మూడవ మంత్రి ఏమనుకుంటాడు అంటే, ఇతను ఇంకా సెల్ఫిష్ అనమాట. ఇతను ఏమనుకుంటాడు అంటే, వాళ్ళిద్దరూ కూడా తీసుకొని వెళ్తున్నారు కదా, నేనెందుకు మళ్ళీ కష్టపడడం, ఈ ఎండిపోయిన ఆకులని రాళ్ళని తీసుకుని వెళ్తే రాజేమన్నా చూడొచ్చారా, ఆ ఇద్దరి పండ్లనే తీసుకుంటారు, నాకెందుకు అనవసరమైన శ్రమ అని చెప్పి ఆ కింద కుప్పలు కుప్పలుగా రాలిపోయిన ఎండిపోయిన ఆకులన్నింటినీ కూడా ఆ బుట్ట నిండా నింపుకుంటాడనమాట. ఆ బుట్ట నిండా కూడా నింపుకొని ఆ బుట్టడు ఆకులను రాళ్ళను తీసుకొని ముగ్గురు కలిసి బయలుదేరతారు రాజమందిరానికి. అయితే రాజమందిరంలో భటులకి మహారాజు ఏమని ఆదేశించారు అంటే, ముగ్గురిని కూడా మూడు జైళ్లల్లో పెట్టండి, ఎవరైతే బ్రతుకుతారో వారే నిజమైన రాజు, నిజమైన మంత్రి, అతనికే స్వచ్ఛమైన మనసున్నట్లు, అతనే నా దగ్గర న్యాయంగా పనిచేస్తున్నట్లు అని చెప్పి భటులకు ఆదేశమిస్తాడు. సరేనని చెప్పి ఆ భటులు కూడా ముగ్గురిని మూడు జైళ్లలో పెడతారు. ఇందులో మొదటి మంత్రి బాగా తాజా అయిన పండ్లు, నెల రోజులున్నా కూడా పాడవని నిల్వ ఉండే పండ్లను తీసుకొని వచ్చాడు కాబట్టి నెల రోజులు కూడా పుష్టిగా తిని ఆరోగ్యంగా ఉంటాడు. జైల్లో ఉన్నా కూడా అతనికి ఏమీ తేడా ఉండదనమాట. ఇక రెండవ అతను, అయ్యో ఆ పగిలిపోయిన పండ్లు అనేవి కాస్త రెండు రోజులకు వచ్చాయి కానీ మూడో రోజు నుంచి లేకపోవడంతో బాగా అనారోగ్య పాలైపోతాడు. ఇక మూడవ మంత్రి బాగా ఎండిపోయిన ఆకులను రాళ్లను తీసుకుని వచ్చాడు కదా, వాటిని తిని బతకలేడు కదా, చనిపోతాడనమాట. ఇక రాజుగారికి నెల రోజులు గడిచిన తర్వాత ఎవరు నిజాయితీ పరులు, ఎవరు మోసపూరిత వాళ్ళో తెలిసిపోయిందనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పటి పని నువ్వు అప్పుడే చేసుకోవాలి. నువ్వు చేస్తున్న తప్పేంటో చెప్పమంటావా? కొంచెం సోమరితనాన్ని చూపిస్తున్నావు, నీ శరీరం నీకు అనుకూలించడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు, కొంచెం పనులను పెండింగ్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నావు. అయితే నీ శరీరం నీకు అనుకూలించాలి అంటే నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు. అది చేసుకుంటూ ఎప్పటి పనులు అప్పుడు పెండింగ్ పెట్టుకోకుండా జాగ్రత్తగా నువ్వు చేసుకుంటూ వెళ్ళావు అంటే కనుక బిడ్డ గుర్తుంచుకో, నువ్వు అందుకోవాలి అనుకుంటున్న ఆ శిఖరాన్ని ఖచ్చితంగా అందుకోగలుగుతావు. నువ్వు సాధించాలి అనుకుంటున్న ఆ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోగలుగుతావు. ఎప్పుడన్నా ఒకరోజు కొంచెం మనిషి శరీరానికి ఆ యొక్క అలవాటు ఏదైతే అంటే కొంచెం విశ్రాంతి తీసుకునే అలవాటు ఉంటుంది. కానీ నువ్వు వారం రోజులు విశ్రాంతి తీసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లవుతుంది బిడ్డ. ఇది ఫిబ్రవరి ఒకటవ తారీఖు. ఇంకా నీ ముందు మొత్తం కూడా ఈ నెలతో కలిపి పదకొండు నెలలు ఉన్నాయి. ఈ పదకొండు నెలలు నువ్వు అలుపెరగకుండా కష్టపడి ఎప్పటి పని అప్పుడు నువ్వు చేసుకుంటూ వెళ్తే కనుక ఈ సంవత్సరం ఆఖరికల్లా నువ్వు చేరాలి అనుకున్న గమ్యానికి చేరగలుగుతావు. బిడ్డ, నీకు ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ప్రతి శనివారం కూడా నీ మీద పడి ఏడ్చే వాళ్ళకి ఈ నరఘోష అనేది నీకు కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల నీ శరీరం నీకు అనుకూలించకుండా కొంచెం సోమరితనాన్ని చూపిస్తూ ఉన్నావు. దానికోసం నీ ఇంటి పరంగా కూడా నీకు మంచిగా కలిసి రావాలి. దానికోసం నువ్వేం చేయాలి అంటే, నువ్వు ఒక చిన్న గాజు గిన్నెను తీసుకొని రెండు గుప్పెళ్ళ కళ్ళు ఉప్పు దాని మీద ఆ గిన్నెలో పోసి, తరువాత తొమ్మిది లవంగాలు ఆ ఉప్పు మీద గుచ్చి నీ ఇంట్లో గది గదికి ఉన్న నాలుగు మూలలకు నువ్వు చూపించి, ఇది శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ చేసుకోవాలమ్మా. తరువాత గది గదికి చూయించుకున్న తర్వాత ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఒక నైట్ ఆ గిన్నెను అలాగే వదిలేసేయాలి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఆదివారం ఉదయం ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి ఏదైనా కానీ పారే నీటిలో పారబోయాలి తల్లి. ఈ విధంగా నువ్వు మూడు శనివారాలు చేసుకుంటే నీ మీద ఉండే నరదృష్టి నరఘోష అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి. ఈ ఒక్క మాట మరవకు, అర్థమైంది కదా? మరి నీకు అదృష్టం ఉంటేనే ఇలా చేసుకుంటూ వెళ్తావు. ఈ పరిహారాన్ని పాటించి ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ వెళ్తే నువ్వు అనుకున్న లక్ష్యం అనేది నీ చేతికి దక్కుతుంది అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది నేను అది ఒక్కటే. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ కానీ నమస్కారం సింబల్ కానీ కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.